నాగర్ కర్నూలు పార్లమెంట్ పులి బిడ్డలు ఇక్కడ ఉన్నారు. గట్టిగా జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై telangana, జై telangana. rs praveen kumar గారి నాయకత్వం, rs praveen kumar గారి నాయకత్వం. ధన్యవాదాలు మిత్రులారా. కాలాతీతమైంది, ఎక్కువ సమయం తీసుకోకుండా కార్యక్రమం ముఖ్య అతిథి మన పార్లమెంట్ అభ్యర్థి rs praveen kumar గారు మాట్లాడే ముందు రెండు నిమిషాలు నేను సమయం కోరడం జరిగింది. నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికలు అనేసరికి గడిచిన యాభై సంవత్సరాలుగా పద్నాలుగు సార్లు ఎన్నికలు జరిగినాయి. ఎన్నిసార్లు? పద్నాలుగు సార్లు జరిగినాయి. నాగర్ కర్నూలు పార్లమెంటుకు సంబంధించి మొట్టమొదటి పార్లమెంట్ సభ్యులు బి ముత్యాలు గారు, మన ప్రాంతం కాదు. రెండోసారి పార్లమెంటుకు సంబంధించి స్వతంత్ర సమర యోధులు, సీనియర్ నాయకులు అని చెప్పి పెద్దలు కీర్తిశేషులు భీష్మదేవ్ గారు వచ్చినారు. వారు ఒక ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల కాలం పాటు ఎంపీగా పనిచేసినారు. వారి తర్వాత తులసిరామ్ గారు బయట ప్రాంతం నుండే వచ్చినారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ లో నిలబడి పార్లమెంట్ బరిలో ఉంటే ఎవరైతే ఏముంది మన సమస్యలు పార్లమెంట్ లో ఎత్తుతారు, మన గలమైతారని చెప్పి తులసిరామ్ గారిని గెలిపించినాం. వారి తర్వాత మల్లు అనంతరాములు గారు వచ్చినారు. ఎక్కడో ఖమ్మం ప్రాంతం నుండి వస్తే సరే ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారని చెప్పి మన పార్లమెంట్కి వస్తే వారిని మనం రెండు సార్లు గెలిపించినాం. తర్వాత వారి సోదరులు వచ్చినారు. ప్రస్తుతం ఈ వారు ఈ రోజు కూడా మనకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నుండి ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లు రవి గారు వాళ్ళ బరిలో ఉన్నారు. వారు బయట ప్రాంతం నుంచే వచ్చినారు. తర్వాత రెండు సార్లు మంద జగన్నాథం గారు మన ప్రాంత బిడ్డనే. తర్వాత మళ్ళీ నంది ఎల్లయ్య గారు ఇక్కడ సిద్దిపేట నుంచి వచ్చినారు. తర్వాత మొన్నసారి రెండు వేల పంతొమ్మిదిలో మనమందరం కష్టపడ్డ మన ప్రాంత బిడ్డ అని చెప్పి రాములు గారు. అంటే పద్నాలుగు సార్లు ఎన్నికలు జరిగితే ఎనభై శాతానికి పైగా బయట ప్రాంతం వాళ్ళు వచ్చి నాగర్ కర్నూలు పార్లమెంట్ బరిలో నిలబడ్డారు. ఏ ఒక్క రోజైనా కూడా మన నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలలో ఉన్న సమస్యలు పరిష్కరించి ఉంటే కొల్లాపూర్ నుండి కానీ, వనపర్తి నుండి కానీ, నాగర్ కర్నూలు నుండి కానీ, గద్వాల నుండి కానీ, కల్వకుర్తి నుండి కానీ, అచ్చంపేట నుండి కానీ లక్షలాది మంది పాలమూరు బిడ్డలు ఈ రోజు హైదరాబాద్కి వలస వచ్చే వాళ్ళు కాదు.
అదే మన ప్రాంత మన ప్రాంతవాసి అయితే, మన ప్రాంత బిడ్డ అయితే rs praveen kumar లాంటి సార్ లాంటి ఒక విద్యావేత్త, జ్ఞానవంతుడు, ప్రాంత సమస్యలపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తి పార్లమెంటుకి పోయి ఉంటే ఇవాళ యాదవ నగర్కి వచ్చి చిన్న చిన్న పూరి గుడిసెల్లో మనం ఉండే వాళ్ళం కాదు. మనం చూస్తాం, ఎన్నికలు అనేసరికి వస్తారు నాయకులు, తృణమో ప్రణమో ఇచ్చి నీకు రవాణా ఖర్చులు ఇస్తాం, ఓటుకి ఇంత ఇస్తాం. పైసలన్నీ ఎవరివి? అక్రమంగా కమిషన్ల రూపంలో సంపాదించి మన కడుపులు కొట్టిన నాయకులు, రాజకీయ పార్టీలే గతంలో మన ప్రాంతానికి వచ్చి ఎంపీ ఎన్నికలలో ఓట్లకు మనం తీసుకొని పోయేటోళ్ళు. చాలా మంది చిన్న చిన్న పిల్లలు కూడా మాట్లాడారు, మీకంటే ముందర చూసినాం. వాళ్ళు ఏమన్నారు? విద్యకు సంబంధించి విద్యకు ఎంత ప్రాధాన్యత అంశమో, ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ప్రాధాన్యత ఇస్తూ సరిగ్గా పన్నెండు సంవత్సరాల కాలంలో గురుకులాల అధిపతిగా ఉంటూ rs praveen kumar సార్ కేవలం పన్నెండు సంవత్సరాల కాలంలో telangana గడ్డపైనే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో కూడా లక్షలాది మంది విద్యార్థులకు బంగారు భవిష్యత్తుకు బాట వేసింది ప్రవీణ్ కుమార్ గారు. అయితే ఈసారి జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో ఓ పార్టీ నాయకుడిగా, శ్రేయోభిలాషిగా ప్రాంతానికి సంబంధించి నాది ఒక విన్నపం. ఎన్నికలు అనేసరికి నాయకులు వస్తారు, రవాణా ఖర్చులు ఇస్తారు, ఓటుకి ఇంత అంటారు, దావతులకి వాళ్ళు అరేంజ్ చేస్తారు. ఎందుకు? వాళ్ళు మన పేరు మీద ఓట్లు వేసుకొని ఓట్లు దండుకున్న తర్వాత ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులు అయిన తర్వాత మళ్ళా కమిషనర్ రూపంలో అక్రమాస్తులు వేల కోట్లు సంపాదించిన తర్వాత మళ్ళీ అదే సొమ్ము వాళ్ళు వెయ్యి కోట్లు సంపాదిస్తే ఒక కోటి రెండు కోట్లు ఇచ్చి ఖర్చు పెట్టి మళ్ళీ మన ఓట్లు దండుకొని మన మీదనే పెత్తనం చెలాయిస్తూ రాజాధికారం చేసుకొని మన బాగోగులు ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. కానీ ఐపీఎస్ ఇంతకుముందు మధు గారు చెప్పినారు, ఒక ఎస్ఐ అయితేనే, ఓ ఎస్ఐగా పనిచేస్తేనే ఉద్యోగానికి విరమణ చేసి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి నువ్వు రా ప్రజాసేవల కంటే ఎస్ఐ ఉన్న స్థాయిలో ఉన్న వ్యక్తి రాడు, ఒక సిఐ రాడు. అంతెందుకంటే ఒక కానిస్టేబుల్ కూడా రాజీనామా చేయమంటే రాడు. ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ జీతం ఎవరికైనా కూడా తీయగానే ఉంటది, బాగా ఉంటది, ఉద్యోగ భద్రత ఉంటదని చెప్పి ఆశిస్తారు. మరి అట్లాంటిది దేశంలోని అత్య అత్యున్నత పోలీస్ విభాగానికి సంబంధించి ఐపీఎస్ గా పనిచేసి, ఐజీగా పనిచేసి, డిఐజీగా పనిచేసి, డీజీపీ రాష్ట్ర పోలీస్ విభాగానికి సంబంధించి అధిపతి అయిన డీజీపీ అంతటువంటి సమాంతరమైన స్థాయిలో అడిషనల్ డీజీపీగా ఉంటూ మన కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, బలహీన వర్గాలకు సంబంధించి rs praveen kumar గారు దానికి రాజీనామా చేసి మన కోసం వచ్చినారు. ఇప్పుడు కూడా హైదరాబాద్ లో ప్రవీణ్ కుమార్ గారు ఉంటున్న ఇల్లు సొంత ఇల్లు కాదు మిత్రులారా. మీరు చెప్పండి, మీరు చూస్తారు కదా, ఒక కానిస్టేబుల్ గా ఒక పది సంవత్సరాలు పనిచేస్తేనే, ఎస్ఐ గా రెండు సంవత్సరాలు పనిచేస్తేనే హైదరాబాద్ లో విలాసవంతమైన పెద్ద పెద్ద భవంతులు, విల్లాలు కట్టుకుంటారు కదా.
ఐపీఎస్ గా, అడిషనల్ డీజీపీగా ఈ రోజు కూడా హైదరాబాద్ లో ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నటువంటి ఇల్లు అద్దె ఇల్లు మిత్రులారా. కిరాయి ఇంట్లో ప్రవీణ్ కుమార్ గారు ఉంటున్నారు. మరి పార్లమెంట్ ఎన్నికలలో వేరే అభ్యర్థులాగా ప్రవీణ్ కుమార్ సార్ నుండి మనము ప్రవీణ్ కుమార్ గారి నుండి మనం డబ్బులు ఆశించాలా? ఆశిస్తామా? డబ్బులు కావాలా? లేదా వేరే వాళ్ళు వచ్చి డబ్బులు ప్రలోభ పెడితే వాళ్ళకు ఓట్లు వేస్తామా? వేస్తామా? గట్టి చెప్పాలి, వేస్తామా? ఎందుకు? మన ముందర గడిచిన దశాబ్దాల కాలం పాటు, గడిచిన దశాబ్ద కాలం పాటు, పది సంవత్సరాల కాలం పాటు ప్రవీణ్ కుమార్ గారు చేసినటువంటి గొప్ప పనులు మన ముందరనే ఉన్నాయి. అంతెందుకు, మన యాదమ్మ నగర్లోనే ఏ ఇంటికి పోయినా కూడా అయితే మధు గారు చెప్పినారు, పట్టుబట్టి మన యాదమ్మ నగర్లోనే దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది విద్యార్థులు గురుకులాల్లో చదువుతున్నారంటే దానికి కారకులు ప్రవీణ్ కుమార్ గారు మిత్రులారా. మరి అట్లాంటిది ఒక్క రోజు మన కూలి పనులు చేసిన తర్వాత సంపాదించిన డబ్బు వెయ్యి రూపాయలు మనకు కావాలనుకుంటే మన ప్రాంతానికి మనం పోతాం. మన ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యపై స్పష్టమైన అవగాహన ఉండి, స్పష్టమైన నిజాయితీ ఉండి, గొప్ప నిబద్ధతతో మన గలమై పార్లమెంటులో వినిపించాలంటే ఈసారి పార్లమెంట్ అభ్యర్థిగా మన ప్రవీణ్ కుమార్ గారు గెలుస్తేనే సాధ్యమవుతుంది మిత్రులారా. ఈసారి వద్దుగా బయట ప్రాంతం వల్ల మనకు అవసరం లేదు. మన ప్రాంత బిడ్డ, మన నాగర్ కర్నూలు పార్లమెంటులో పుట్టి పెరిగి చదువుకొని ఐపీఎస్ అయి అడిషనల్ డీజీపీగా పదవీ విరమణ చేసిన తర్వాత కూడా నిరంతరం మన ప్రాంత ప్రజల ప్రయోజనాల కోసం ఆలోచించే ప్రవీణ్ కుమార్ గారు అయితేనే నాగర్ కర్నూలు పార్లమెంటు గలమై పార్లమెంట్ లో ఒక సింహం లాగా గొప్పగా గర్జిస్తారని చెప్పి మీ ముందరే తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. కాబట్టి పెద్దలు మాట్లాడేది ఉంది, దయచేసి ప్రతి ఉగాదికి చుట్టాలు వస్తారు. ఈసారి ఉగాదికి మన యాదమ్మ నగర్కు మన బిడ్డ మన జాతి ప్రయోజనాల కోసం మన ఇంటి ముందరకు వచ్చి ఓటు అడిగిండు. నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది, ఈసారి మీ అందరూ మనమందరం కారు గుర్తు మీద ఓటేసి ప్రవీణ్ కుమార్ గారిని పార్లమెంటుకు పంపిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్, జై telangana, జై telangana.